నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నవరాత్రుల్లోనే ఉన్నాం మనము. ఇంకా చివరి ఘట్టంలోకి వచ్చేస్తోంది. అంటే స్వామికి టాటా బాయ్ బాయ్ చెప్పేటటువంటి సమయం వచ్చేస్తుంది.
<laughs>
పెద్దవాళ్ళు ఏమో కానీ పిల్లలు మాత్రం బెంగ పెట్టుకుంటారు డెఫినెట్లీ. మళ్ళీ 1 year కానీ అంటే ఆ ఉత్సాహం అందరూ కలిసి చేసుకునేటటువంటి పండుగ కాబట్టి ఒక కాలనీ ఉందంటే అందరూ చక్కగా చేసుకుంటారు. చాలా బ్యూటిఫుల్ ఫెస్టివల్ ఇది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో నిమజ్జనం రేపు మంగళవారం 17వ తారీఖు నిమజ్జనం కాబట్టి మంగళవారం కదా, మరి మంగళవారం చేయొచ్చా అనే డౌట్ వస్తే
అంటే సోమవారం రోజు పూజ అయిపోయిన తర్వాత స్వామిని పునరాగమనం రా నాయన, మళ్ళీ తొందరగా రా మా ఇంటికనో లేకపోతే మా వాడకని చెప్పి దండం పెట్టుకుని మంగళవారం నాడు తీసుకెళ్తారు ఇక.
కదుపుతున్నారా? కదుపుతున్నారా?
<laughs>
<laughs> అద్భుతం. అయితే ఈ 9 రోజుల పాటు స్వామిని కొలుచుకున్నాం. మన ఇంట్లో కూడా మనం ఎలాగో చేసుకున్నాము. 9 రోజుల పాటు కూడా మొత్తం యావత్ దేశమంతా కూడా కొలిచింది. అయితే తెలిసి కానీ తెలియక కానీ ఒకవేళ తప్పులు చేస్తే స్వామికి ఎలా క్షమార్పణ చెప్పాలి? మరి ఇక వీడ్కోలు పలికేటటువంటి సమస్య, ఆయన ఎక్కడికి వెళ్ళరు, ఆయన మనతోనే ఉంటారు. బట్ then ఆ రూపంలో వీడ్కోలు పలుకుతాం కాబట్టి మట్టి వినాయకుడికి ఎలా స్వామికి వీడ్కోలు పలకాలి అనేది ఒక్కసారి మీ ద్వారా అక్క.
ఎప్పుడు కూడా మన సనాతన ధర్మం ఏం చెప్పింది అంటే, ఏదైతే ప్రకృతి నుంచి మనకి లభించిందో మళ్ళీ ప్రకృతికి సమర్పిస్తే మళ్ళీ ప్రకృతి మనకి అంతంత ఇంకా ఎంతైతే తీసుకుందో దానికి చాలా డబల్ చేసి మనకి పంపిస్తుంది అనమాట. మన వినాయకుడిని కూడా చూసుకుంటే మట్టితో మనం వినాయకుడిని తయారు చేసుకొని మళ్ళీ నీటిలోనే, అంటే ప్రకృతి నుంచి వచ్చిన స్వామిని మళ్ళీ ప్రకృతి ఒడిలోకే పంపిస్తున్నాము అని అంటే ఆ ప్రకృతి ఇంకా మనకి చాలా ఆశీర్వాదాలు ఇస్తుంది, అభయం ఇస్తుంది అని మనం అనుకోవచ్చు అనమాట. అయితే నిజంగా చెప్పాలంటే తిలక్ గారికి మనం చాలా గ్రాటిట్యూడ్ చెప్పాలన్నమాట ఆయనకి.
బాల్ గంగాధర్ తిలక్ గారికి నిజంగానే.
<laughs> ఎందుకనంటే సంవత్సరానికి ఒకసారైనా మనం అందరం ఎక్కడెక్కడ ఎవరున్నారు ఏంటనేది తెలుసుకోవడం, మన వాడకి కొత్త వాళ్ళు వచ్చారు అని చెప్పి వాళ్ళతో పరిచయం అవడం, అందరం మమేకం అవ్వడం, ప్రసాద రూపంలో స్వామికి చక్కగా సమర్పించుకొని మనం అందరం కలిసి కూర్చొని తినడం.
ఎలా
నిజంగా చెప్పాలంటే మేమెక్కడా చూడలేదు, ఇంతకు ముందు లేదు స్వామిని తీసుకొచ్చి బయట కూర్చోపెట్టడము <laughs>
మీకు నమస్కారం అమ్మా. నిజంగా
అన్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే గనక అదంతా కాదని తిలక్ గారు చేశారు అని అంటే అది కూడా మనకి స్ఫూర్తి అనమాట. ఇప్పుడు వారాహి నవరాత్రులు కానివ్వు, లేకపోతే శ్యామలమ్మ నవరాత్రులు కానివ్వు, చేయడానికి ఇది ఒక స్ఫూర్తిగా మనం భావించాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ
అయ్యో ఎప్పుడు చూడలేదు కదా అని ఎప్పుడు వినలేదు కదా అని అనుకుంటే
ఇంకెప్పటికీ వినము, ఇంకెప్పటికీ జీవితాలు ఇలాగే ఉంటాయి.
స్వాతంత్ర సమరయోధులకి ఆలోచన వచ్చి అది ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉండేది కాదు.
డెఫినెట్లీ డెఫినెట్లీ అందరినీ కలిపారు బాల్ గంగాధర్ తిలక్ గారు.
అవునా కాదా? అంటే ఈ విషయంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎప్పుడెప్పుడు ఏ అవసరం ఉంటుందో, ఏ దేవీ దేవతల అవసరం ఉంటుందో, వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు ఎనర్జైజ్ అవుతారో, ఏ టైంలో అయితే వాళ్ళకి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, మనకి ఇంకా ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఇవ్వగలుగుతారో ఆ టైంలో మనం తప్పకుండా పూజ చేయాలి ఆ దేవి దేవతలని అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
Beautiful beautiful.
okay, అలాగే
డెఫినెట్ గా ఆయన ఎక్కడున్నా మీరు అన్నట్టుగా ఆయనకి గ్రాటిట్యూడ్, ఇంత వైభవాన్ని తీసుకొచ్చింది డెఫినెట్ గా ఆయనే కాబట్టి ఆయనకి గ్రాటిట్యూడ్ ఖచ్చితంగా తెలుపుదాము. దాంతో పాటుగా మరి క్షమార్పణ కానీ లేకపోతే ఇంకేమైనా విధానం ఉంటుందా వీడ్కోలు సమయం?
మనము ఇప్పుడు చూడు, ఆకులు తెంపేసాము, ఎక్కడో చెట్లు ఎక్కి తీసుకుంటూ ఉంటాము, అవునా కాదా?
అవును అవును.
ఇవన్నీ కూడా మనం హోపోనోపోనో ప్రేయర్ ద్వారా మనం I'm sorry, please forgive me, I love you, I thank you అనే ప్రేయర్తో మనం సారీ చెప్పడము, అలాగే గ్రాటిట్యూడ్ చూపించడం కూడా జరుగుతుంది అనమాట. అయితే మనం చక్కటి ఒక రెమెడీ చేసుకుందాం పద్మిని.
అవునా? ఏమిటక్క?
ఎప్పుడు కూడా మనకి సంవత్సరం అంతా స్వామి మనతో తోడు ఉన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ మన యందే ఉన్నాడు అని చెప్పి గుర్తుపెట్టుకునే విధంగా అనమాట.
తప్పకుండా.
ఏం చేద్దాము అని అంటే, ఒక చిన్నగా కొంచెం లడ్డు ఇంట్లో తయారు చేసుకోండి. ఒకవేళ ఇంట్లో తయారు చేసుకోవడం రాదు అంటే కనుక చక్కగా మోతీచూర్ లడ్డు బయట దొరుకుతాయి.
అవును.
ఒక్క 5 లడ్డూలు తెచ్చుకోండి చాలు. తీసుకొచ్చుకున్న తర్వాత మీ దగ్గర ఒక 1 రూపీ కాయిన్ తీసుకోండి. ఆ లడ్డూలంతా చిదిమేసేసి మళ్ళీ లడ్డూలు కట్టండి. ఒక్క లడ్డూలో ఎవ్వరికి ఇంట్లో ఎవ్వరికి చెప్పకండి ఏ లడ్డూలో ఆ 1 రూపీ కాయిన్ పెడుతున్నారు.
ఓకే, పెట్టాలా?
పెట్టాలి.
ఓకే ఓకే, మళ్ళీ చుట్టేయాలి.
పెట్టి లడ్డూని చుట్టేయాలన్నమాట. మళ్ళీ చుట్టేసేయండి. మీరు ఇంట్లో చేసుకుంటే కనుక చుట్టేసేటప్పుడే మీరు 1 రూపీ కాయిన్ పెట్టుకోవచ్చు. 5 లడ్డూలు చాలు. అవి స్వామికి నివేదించండి. ఇంట్లో ఉన్న వినాయకుడికే నివేదించండి. ఒకవేళ మీరు ఆల్రెడీ మేము జరిపేసామండి, మూడో రోజే మేము స్వామిని జరిపేసుకున్నాం అంటే మనం ఇంట్లో వినాయకుడు ఉంటాడుగా పూజ రూమ్ లో చక్కగా, అక్కడ వినాయకుడు చక్కగా పెట్టి దండం పెట్టుకోండి.
ఎలాగో ఉంటాడుగా.
వినాయకుడికి సంబంధించింది ఏదైనా కూడా స్తోత్రం చదువుకోండి. సంకటనాశన స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ప్రసాదం మనం ఎలా అయినా తీసుకుంటాం కదా, మరి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లడ్డు ఇచ్చి ఓపెన్ చేయమని చెప్పండి మీ ఇంట్లో వాళ్ళకి. ఓకే, మీ ఇంట్లో నలుగురే ఉన్నారు, ఉన్నవి ఐదో లడ్డూలో ఉందనుకో, అది మళ్ళీ ఇంట్లో చిన్న వాళ్ళకి ఎవరికైతే చిన్న వాళ్ళు ఉన్నారు, అందరికంటే
రెండు చేతులు పడతారు కదా చిన్నపిల్లలైతే,
ఏజ్ ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి.
రెండు లడ్డూలు
అది ఓపెన్ చేయమని చెప్పండి. ఎవరికి గనక 1 రూపీ కాయిన్ వస్తే వాళ్ళు మందార చెట్టులో ఆ కుండీ ఉంటుంది, లేకపోతే గనక మీ ఇంట్లో గనక ఇంట్లోనే ఉండాలి మందార చెట్టు, బయట ఉండకూడదు. ఒకవేళ లేకపోతే కుండీలో ఉన్న మందార చెట్టుని తప్పకుండా తీసుకొచ్చుకోండి. ఆ మందార చెట్టు దాంట్లో ఆ కాయిన్ని పెట్టేసేసి నీళ్లు పోస్తూ ఉండండి.
మందార చెట్టు లేదు అంటే తెచ్చుకోవాల్సిందే.
తెచ్చుకోవాలి, మందారం అంటే
ఓ మందార మొక్క అనుకోండి, ఈ రకంగా అయినా ఓ మందార మొక్క మన ఇంట్లో ఉంటుంది.
మీరు మందార చెట్టు చూడండి, ఆ విఘ్నేశ్వరుడి రూపం కనపడుతుంది. 5 రెక్కల మందారం అనుకో, తల, 2 చెవులు, ఈ తొండంలాగా ఈ 2 చేతులు ఉన్నది కనపడుతుంది.
అవును, తొండంలా ఉంటుంది. అవును అవును.
కాబట్టి తప్పకుండా తీసుకొచ్చుకోండి.
ఏ కలర్ తెచ్చుకోమంటారు
ఎరుపు అంటే ఇష్టం కదా వినాయకుడికి.
స్వామికి?
సింధూర వర్ణమైనా పర్వాలేదు, ఆరెంజ్ అయినా పర్వాలేదు, చక్కగా తీసుకొచ్చుకోండి, పెట్టుకోండి. స్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన యందే ఉంది, మన ఇంట్లోనే ఉంది అనే నమ్మకం మనకి ఉంటుంది. అలాగే ప్రాస్పెరిటీ ఇంట్లో చక్కగా పెరుగుతూ ఉంటుంది అనమాట. సుఖ సంతోషాలు, సమృద్ధికి రూపం వినాయకుడు, ఆ నేచర్కి రూపం వినాయకుడు. కాబట్టి వినాయకుడు మనతోనే ఉన్నాడు, ఆయన ఆశీర్వాదం మనతోనే ఉంది అనే భావన మనకు ఉంటుంది. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ లోపల మీరు ఏ కోరిక అయితే కోరుకొని 5 లడ్డూలు స్వామికి పెట్టారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
బ్యూటిఫుల్, <laughs> అద్భుతంగా వివరించారు అక్క. డెఫినెట్ గా ఇది చేసుకుని, ఇది మంగళవారం కాబట్టి పొద్దున్నే చేసేయమంటారా ఇది?
మంగళవారం కాబట్టి పొద్దున్నే చేసేసేయండి.
Right right. ఇక క్షమార్పణ అయితే హోపోనోపోనో ప్రేయర్ ఎలా అయితే చేస్తామో అలాగే ప్రేయర్ చేయమంటున్నారు.
అయితే ఇంటి దగ్గర వినాయకుడిని తీసుకువెళ్ళడము ఆ హడావిడిలో ఉంటే గనక మీరు ముందు రోజు ప్రిపేర్ చేసుకోండి, లేకపోతే మార్నింగే వెళ్ళిపోయి తీసుకొచ్చేసుకోండి. ప్రసాదం అదే ఏ రోజు తెచ్చిన ప్రసాదం ఆ రోజే పెట్టాలి కాబట్టి తప్పకుండా అలా చేసుకోండి.
తప్పకుండా అక్క, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. డెఫినెట్ గా అటు క్షమార్పణ చెప్పే విధంగా, అలాగే మరొక్కసారి స్వామికి ఒక నైవేద్యాన్ని సమర్పించుకుని చక్కగా మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలి ఇట్లాంటి వైభవం రావాలి అని అంటే, ఈ 1 ఇయర్ కూడా స్వామి మనందరికీ తోడుగా ఉండాలి ఎల్లప్పుడూ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.